దేవుని చిత్తం నెరవేరుస్తున్నప్పుడు, దేవుని చిత్తంలో సాగుతున్నప్పుడు మన చిత్తము కొన్నిసార్లు క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది. మన చిత్తం జరగదు, అప్పుడు అప్సెట్ అయిపోద్ది. మనకి అప్సెట్ అవ్వడం అలవాటు కదా, మనం ప్లాన్ చేసుకుంటాం. మనకి ఫ్లెక్సిబిలిటీ చాలాసార్లు ఉండదు, ఒకదానికి ఫిక్స్ అయిపోతాం. నేను ఇది అనుకున్నా, ఇలా వెళ్ళాలనుకున్నా, ఇలా జరగాలనుకున్నా ఫిక్స్ అవుతాం. మనం దేనికి ఫిక్స్ అయ్యామో when it doesn't work out upset అవుతాం. కానీ దేవుని చిత్తంలో సాగేటప్పుడు ఆ ఫ్లెక్సిబుల్ మైండ్ ఉండాలి, ఫ్లెక్సిబుల్ హార్ట్ ఉండాలి. ఎప్పుడు నువ్వు ఎక్కడ ఎలా నడిపిస్తే నేను అలా వెళ్తా ప్రభువా అని. సే ఫర్ ఎగ్జాంపుల్, నా జీవితంలో ఒక డేలో నేను నా ఫోన్లో కొన్ని థౌజండ్స్ ఆఫ్ కాంటాక్ట్స్ ఉంటాయి. దాదాపు మీ అందరి దగ్గర నా ఫోన్ నెంబర్ ఉందని నేను అనుకుంటున్నా. అయితే అందరితో మాట్లాడాలి, అందరి కొరకు ప్రార్థన చేయాలి అని నాకు చాలా ఆశ ఉంటుంది. కానీ నాకున్న టైంలో it's not possible. So కొన్ని ఉదయకాల సమయాల్లో నేను లేచిన తర్వాత దేవుని అడుగుతా, ప్రభా ఈరోజు if there is someone whom I need to talk to, నేను ఎవరితోనైనా మాట్లాడి వాళ్ళని బలపరచాలని చిత్తంలో ఉంటే నాకు వాళ్ళని జ్ఞాపకం చేయి అని దేవుణ్ణి అడుగుతా. సో పిల్లలు స్కూల్కి వెళ్ళాక నా పర్సనల్ ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత దేవుడు నాకు జ్ఞాపకం చేసిన వాళ్ళకి I call them. మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తారు నాకు ఏమనంటే, I needed to hear these words, ఈ సమయంలో నాకు చాలా ఈ మాటలు అవసరం అక్క, I needed this strength, నాకు ప్రార్థన అవసరము, రైట్ టైంలో దేవుడు మీకు నన్ను జ్ఞాపకం చేశారు. సో ఆ సమయంలో నేను ఆ పని చేయడము దేవుని చిత్తం. ఇంకొన్నిసార్లు నేను అడుగుతా, చాలామంది నన్ను కలవాలని ఉండొచ్చు ఒకవేళ, లేదంటే మేము మాతో కాంటాక్ట్లో ఉండాలని ఉండొచ్చు, కానీ ఎవరికి నిజంగా మరి ఎవరిని బలపరచాలి ఈ సమయంలో నీ చిత్తం ఉంటే వారిని నా దగ్గర నడిపించు ప్రభా నేను అడుగుతా. అడిగినప్పుడు కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే, నాకు ఇంట్లోకి వచ్చి ఒక గ్లాస్ వాటర్ తాగి వెళ్ళడానికి కూడా టైం ఉండదు. ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే సమ్టైమ్స్ అంత రష్ అయిపోతుంది. కొన్నిసార్లు I get exhausted, కొన్నిసార్లు నా పనులు కూడా కొన్ని నేను పక్కన పెట్టేసుకోవాలి. కానీ ఆ సమయంలో దేవుడు నా దగ్గరికి ఎవరు నడిపించారో వాళ్ళని బలపరచడము అది దేవుని చిత్తం. సో దేవుని చిత్తము డే టు డే ప్రతి దినము మనం చేసే పనులలో ఆయన నడిపింపును బట్టి సాగుతూ ఉంటే ఇంకా ఎక్కువగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. So obeying God in little things, చిన్న చిన్న విషయాల్లో దేవుడు మనతో మాట్లాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉన్నాం, దేవుడు అంటాడు ఆపంటాడు. ఆ సమయానికి ఆపడం దేవుని చిత్తం, అర్థమవుతుంది. అది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. God says okay, stop doing it, I have something better. నీ సమయాన్ని ఇంకొకటి general God's will, specific God's will, రెండు ప్రాముఖ్యమైన అంశాలు. జనరల్ గాడ్స్ will ఏంటంటే rejoice in the Lord always, అనుదినం దేవునిలో ఆనందించడం, అందరికీ దేవుని చిత్తం అది. Be thankful in all circumstance, ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు దేవుని చిత్తం అది. పరిశుద్ధంగా జీవించటం దేవుని చిత్తం. తల్లిదండ్రులు ఘనపరచట దేవుని చిత్తం. వివాహం అయితే భార్యలు భర్తలకు విధేయత చూపించటం దేవుని చిత్తం.
మోసం చేయకుండా ఉండడం దేవుని, ఈ జనరల్ గాడ్స్ will అంతా దేవుని వాక్యంలో ఉంది. సో అది ఫాలో అవుతూ ఉంటే స్పెసిఫిక్ గాడ్స్ will అంటే వివాహ విషయం, నేను ఎవరిని ఎంచుకోవాలి జీవిత భాగస్వామిగా, లేదంటే పలానా ప్రాంతానికి వెళ్ళాలా వెళ్ళకూడదా, పలానా జాబ్లో నేను జాయిన్ అవ్వాలా అవ్వకూడదు. సో జనరల్ గాడ్స్ will మనం ఫాలో అయితే స్పెసిఫిక్ ఏరియాస్కి వచ్చినప్పుడు కూడా, మన వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగతమైన పరిస్థితులు అనుభవాల వద్దకు వచ్చినప్పుడు కూడా దేవుని మీద ఆధారపడితే, ఆధారపడాలి, అడగాలి. అడగకుండా నేను ఆటోమేటిక్గా దేవుని చిత్తంలో వెళ్ళిపోతాను అనుకొని ఆ తర్వాత కొన్ని జరిగిన తర్వాత దేవుని చిత్తమేమో అండి అంటే కాదు. సో దేవుని చిత్తం కొరకు ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళినప్పుడు ఆశీర్వాదం. ఇంకొకటి, దేవుని చిత్తంలో వెళ్తున్నప్పుడు కూడా సవాళ్ళు వస్తాయి. దేవుని చిత్తంలో వెళ్ళినప్పుడు it's not going to be like a smooth road, A hassle ఫ్రీగా అసలు ఏమి ఇబ్బందులు లేకుండా ఉండవని కాదు. కొన్నిసార్లు కొన్ని రకాలైన సమస్యల గుండా కూడా మనల్ని నడిపిస్తాడు. Sometimes God takes us through rough roads. ఆ పరిస్థితిలో కూడా ఆయన మీద మనం ఆధారపడడానికి, విశ్వాసంలో మనం ఎదగడానికి, ఆ శ్రమలో కూడా మనం దేవుని పోలికలో మార్చబడ్డానికి దేవుడు మనకి సహాయం చేస్తారు. సో జనరల్ గాడ్స్ will అందరి కొరకు దేవుడు రివీల్ చేసిన, ఆయన స్క్రిప్చర్స్లో రివీల్ చేసిన గాడ్స్ will మనం ఫాలో అవుతూ స్పెసిఫిక్ ఏరియాస్లో కూడా దేవుని మీద ఆధారపడి అడిగినప్పుడు ఆయన చిత్తాన్ని మనకు తెలియపరిచి దేవుడు నడిపిస్తాడు.